హాయ్, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈ మధ్యకాలంలో మంచి సినిమా ఒకటి చూశాను. సినిమా పేరు 23. ఆ సినిమా గురించి రివ్యూ ప్లస్ నా మనసులో మాట చెప్తాను. తెలుగు, తమిళ సినిమాని బేస్ చేసుకుని చెప్తా ఉంటారు, మన కళ్ళి మంచి సినిమాలు రావట్లేదు, మంచి సినిమాలు రావట్లేదు అని ప్రతి ఒక్కళ్ళు. The best cinema ఇది 23. రీసెంట్గా వచ్చి కూడా ఒక 2 వీక్స్ నెల అయి ఉండిద్ది. థియేటర్లో కొన్ని రోజులు ఆడి ఉండేది నాకు తెలిసి. ఎందుకంటే చిన్న సినిమాలు ఎవరు పట్టించుకోరు కదా. ట్రూ స్టోరీస్ మీద తీసే డైరెక్టర్, చాలా అద్భుతంగా ఉంది సినిమా. ఇండియాలో డబ్బున్నోడికే చట్టాలు చుట్టాలా పనిచేస్తాయని కాన్సెప్ట్. డబ్బు ఇంపార్టెంట్, కులం ఇంపార్టెంట్, ఇక్కడ ఎంత ఇంపార్టెంటో సినిమాలో చూపించాడు డైరెక్టర్. చాలా బాగుంది సినిమా, చూడండి, ప్రతి ఒక్కరు చూడండి, చూడవలసిన సినిమా. పెద్ద సినిమా స్టాల్ ఎట్లాగో ఆడతాయి. 23 సినిమా సూపర్ ఉండిద్ది. డబ్బు సంపాదించడం అనేది మెయిన్ కాన్సెప్ట్ మన దగ్గర ఉండాలి. ఆ డబ్బు ఉంటేనే బయటపడతాం. చిన్న చితకా వాళ్ళు, మామూలుగా పని చేసుకునే వాళ్ళు కేసుల్లో ఇరుక్కుంటే ఎలా బలైపోతున్నారు అనే కాన్సెప్ట్ మీద సినిమా బాగుండిద్ది 23. హీరో హీరోయిన్ బాగా బాగా చాలా బాగా యాక్ట్, కొత్త వాళ్ళైనా సరే. సో ఫైనల్గా చెప్పేది ఏంటంటే ట్రూ స్టోరీస్. మన చిలకలూరిపేట బస్సు దహనం కేసు 97, 93 చుండూరు ఘటన కానివ్వండి, తర్వాత వచ్చిన బంజారాహిల్స్ కారు బాంబు ఇది కానివ్వండి, దాని మీద బేస్ చేసి తీశాడు డైరెక్టర్. చాలా బాగా తీశాడు. డబ్బున్న వాళ్ళకి బెయిల్ ఎలా వస్తుంది, లేని వాళ్ళకి ఎలా రావట్లేదు అని దాని మీద సినిమా బాగుండిద్ది, చూడండి. యాక్చువల్గా తమిళ సినిమాలు అయితే మనం ఎగబడి చూస్తాం. మన కలి డైరెక్ట్ చాలా బాగా తీశాడు డైరెక్టర్. ఫస్ట్ సినిమా అనుకుంటా హీరో హీరోయిన్ అది బాగా యాక్ట్ చేశారు వాళ్ళు. సో దాని మీద రివ్యూ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కంపల్సరీ ప్రతి ఒక్కరు చూడండి, బాగుండిద్ది. తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే, శిక్ష పడాల్సిందే అది. కానీ ఇక్కడ కంటెంట్ ఏంటంటే కావాలని చేసామా, ఏ ఉద్దేశంతో చేసామనేది బాగుండిద్ది. అసలు హీరో కొత్త కొత్త వాళ్ళైనా చాలా బాగా చేశాడు చివరి దాకా. 23 సినిమా రివ్యూ. మీ సినిమా చూసి మీరు కూడా మీ రివ్యూలు మా కామెంట్ రూపంలో తెలియజేయగలరు. సో అదే ఫ్రెండ్, 23 మీద నా రివ్యూ. True story మీద తీసాడు సబ్జెక్టు, చాలా బాగుండిద్ది డైరెక్టర్.